Hey hello guys, welcome to our channel Mr. Nani Official. ఈరోజు వీడియో ఏంటంటే ఫోన్ షాప్కి అయితే వెళ్తున్నా. ఎందుకంటే మా అమ్మమ్మకి ఒక Phone gift ఇద్దాం అనుకుంటున్నా. తన కాడ ఒక ఫోన్ కూడా లేదు. ఫోన్ చేసి మాట్లాడదామంటే చాలా ఇబ్బంది అవుతుందని ఒక Phone gift ఇద్దామని అనుకుంటున్నా. చలో రైట్ చూద్దాం. తలుపులు అయితే వేశాను, తాళం వేస్తున్నా కానీ తాళం వేయనికి రావడం లేదు. ఎందుకంటే ఒక చేతిలో ఫోన్ ఉంది కాబట్టి ఒక చేతితో వేయొస్తలేదు. అటు ఇటు చేసి తాళం అయితే వేశాను. బైక్ అయితే ఆన్ చేశాను. ఇలా అవపడేది బంగారుగడ్డ పెట్రోల్ బంక్, మా ఊరు దాటడానికి వస్తుంది. అండ్ అలా అవపడేది పత్తి మిల్లు. లెఫ్ట్ సైడ్లో కనిపించేది ఫంక్షన్ హాల్. మళ్ళీ తర్వాత బంగారుగడ్డలోనే లెఫ్ట్ సైడ్లో ఇటుక బట్టి, ఇటుకలు తయారవుతాయి అక్కడ. రైట్ సైడ్లో శివుని గుడి. మా ఊరు దాటినాక ఒక ఊరు దాటితే బంగారుగడ్డ. ఈ ఊరు చాలా పెద్దది. ఇక్కడ పెట్రోల్ బంక్, పత్తి మిల్లు, ఫంక్షన్ హాల్, ఇటుక బట్టి, శివుని గుడి, ఇంకా చాలా ఉన్నాయి ఇక్కడ. నెక్స్ట్ వచ్చేది అంగడిపేట. ఇక్కడ నుండి 1 or 2 kilometers ఉంటుంది చండూరుకి. ఇదిగో వచ్చేసాం చండూరుకి. ఇది ఎంట్రన్స్ చండూరుకి. ఇదిగో చండూరు సెంటర్కి అయితే వచ్చాము. అసలు ఇది మా మండలం కాదు, కానీ మేము ఎప్పుడు ఇక్కడికి వస్తాము. ఇక్కడ ప్రతి ఒక్కటి దొరుకుతుంది. చండూరుకి వచ్చినాక ఫోన్ షాప్ కోసం అని వెతుకుతుంటే మా ఫ్రెండ్ గానికి ఫోన్ చేసిన ఎక్కడ ఉండని. నా లక్కీ ఏందో కానీ వాడు చండూరులోనే ఉండు. ఫోన్ చేసి SBI bank దగ్గర ఉన్నానని చెప్పిండు. వెంటనే బైక్ తీసుకొని వాడు ఉన్న ప్లేస్కి వెళ్ళాను. వాడు ఒకటే సిగ్గుపడుతుండు, ఏందిరా ఏడికి పోయినా నేనే దొరుకుతున్నాను వీడియోకి, నన్ను వదలరా ఇక అని అన్నాడు. నేను ఇలా అన్నాను, మరి అదృష్టానికో దురదృష్టానికో నేను ఏడ వీడియో తీసినా నువ్వే వస్తున్నావు అని అన్నా. ఇదంతా అయిపోయినాక ఇద్దరం కలిసి mobile షాప్కి అయితే వెళ్ళాము. ఆంటీ mobile చూపించమంటే చూపించింది. చూపించిన దాంట్లో నోకియా 105 తీసుకున్నాము. మా అమ్మమ్మకి ఇంకా పెద్ద ఫోన్ తీసుకుందాం అనుకున్నా, కానీ వాళ్ళకి ఒత్తడం రాదు కదా అని చిన్న ఫోన్ తీసుకున్నా. వాళ్ళు ఎంతసేపు ఉన్నా వచ్చిన ఫోను ఎత్తి మాట్లాడడం వరకే అని చిన్నది తీసుకున్నాను. అలాగే ఆ ఫోన్లోకి సిమ్ కావాలి కదా, ఆ షాప్లోనే సిమ్ములు కూడా దొరుకుతాయి. అక్కడే ఎయిర్టెల్ 5G SIM తీసుకున్నాను. ఫోన్కి ఏమో 1400, సిమ్కి ఏమో 250 అయ్యాయి. ఈ షాప్ వచ్చేసి బస్ స్టాండ్ దగ్గర లెఫ్ట్ సైడ్లో హర్షిత మొబైల్స్ అని ఉంటుంది. ఇదంతా అయిపోయినాక ఆకలి అవుతుంది. వాడేమో అరే వైన్స్ రా, బీర్ తాగుదాంరా అని అన్నాడు. నేనేమో ఆకలి అవుతుందిరా, ఏమన్నా ఫాస్ట్ ఫుడ్ తిందాంరా నేను అన్నా. లాస్ట్కి అయితే నూడిల్స్ అయితే తిన్నాము. ఫోన్ తీసుకొని అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్దాం అనుకున్నా. సాయంత్రం 6:30 అయింది. మార్నింగ్ వెళ్దాంలే అని అనుకున్నా. మార్నింగ్ అయితే ఫోన్ అండ్ స్లిప్ తీసుకొని అమ్మమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాను. మా అమ్మమ్మ రియాక్షన్ ఎలా ఉంటుందో కామెంట్ చేయండి. Phone gift ఇస్తున్నాను కదా. ఇదైతే మా ఊరు దాటగానే కమ్మగూడెం క్రిస్టియన్ చర్చ్. ఇక్కడ మాత్రం క్రిస్మస్ మాత్రం చాలా బాగా చేస్తారు. ఇది మా అమ్మమ్మ వాళ్ళ ఊరికి ఎంట్రన్స్, అంటే ఇది పొలిమేర. ఇక్కడ చూడండి వెదర్ మాత్రం చాలా బాగుంది పొద్దు పొద్దుగాల. ఈరోజు రిపబ్లిక్ డే కాబట్టి పిల్లలందరూ కలిసి ర్యాలీ అయితే తీస్తున్నారు. అక్కడ బండి కనిపిస్తుంది కదా, అదే మా అమ్మమ్మ వాళ్ళ ఇల్లు. చలో పదండి చూద్దాం.
ఏ?
ఏంటిది ఇది?
ఏంటది?
ఏమో చూడు.
మొన్న ఫోన్ ఉన్నట్టున్నారా? ఓ మా ఫోన్ తెచ్చినావా?
ఆ?
ఎంత?
1400.
బాగానే తెచ్చినావా?
మా అమ్మమ్మ వారి ఊరిలో సిగ్నల్ చాలా తక్కువగా ఉంటుంది కాబట్టి ఫోన్ టెస్టింగ్ అయితే చేస్తుంది, వాయిస్ క్లియర్గా వినబడుతుందో లేదో అని.
మంచిగా.
ఎప్పుడు కొట్టిన ఫోటో?
అన్న ఎర్ర కొడుతున్నాను రా.
ఎర్రగున్నావు ఇలా ఎవరు నాయన?
ఎర్రగా ఉండవు.
ఇంకా తెల్లగా నిన్ను? ఆ?
నిన్న కటింగ్ చేసే బోడగా అయింది.
ఏం స్టైల్ కటింగ్ చేయించుకోవాలి కానీ.
నిన్ననే కొంచెం తలకాయ చిన్నగా అయింది కదా.
నీ
నీ ఫోన్లో దిగుతావు మరి ఫోటోలు?
నువ్వు సూరం అయితే కొడతావు.
ఇలా దిగుతావా?
చాలా చేసుకుంటావా?
బోడగా అయింది అంటుండే మరి.
నిన్న ఆయనైతే గులగుల పెడితే
ఇలా కూడా వస్తాయి ఫోటోలు. ఆ,
పాటలు నేను
పాటలు లేవు.
గులగుల పెడితే నేను నాకు దగ్గర చేయించిన.
ఆహా.
అది బోడ కొడుతుంది తలకాయ పీలుగా. నీది లావు కొడతలేదు అట్లా.
ఆహా. నిన్ననే చేయించిన కటింగ్ మరి.
నువ్వు కూడా తలకాయ చిన్నగా చేయించుకోవద్దు.
ఆ.
బుచ్చు మంచిగా గుండు ఉంటే తలకాయ ముద్దు ఉంటుంది. మా కథ పోయి ఓ చూసేవాడు.
కాదు మరి ఓతో ఫోన్ ఓతో మాట్లాడుతావు?
ఎప్పుడు?
రేపంచి.
ఓవలు చేస్తే వాళ్ళతో మాట్లాడే.
ఓ, నువ్వు వేయవు మరి వాళ్ళకి?
నాకు ఏ రకంగా.
అంతేనా?
చెయ్యి వస్తే బాగుంటు చేస్తే గిడ్డు ఫోన్ దాకా ఫోన్ దాకా గిడ్డు చేయరాకలే. పని పెట్టి.
మా అమ్మమ్మ అయితే చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది, ఎందుకంటే ఫోన్ గిఫ్ట్గా ఇచ్చిన కదా. ఇది కదా హ్యాపీనెస్ అంటే. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఇంకెలాంటి వీడియోస్ తీయాలో ప్లీజ్ కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ మీకు నచ్చితే ఒకరు షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you all. It's your Nani.